హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఇవి మీకోసం ఈ ప్రత్యేక వీడియో.
ఈరోజు ఉజ్జిడి తోలే కార్యక్రమం. ఈ ఉజ్జిడి తోలే కార్యక్రమం అమ్మవారి సంబరాల్లో ప్రధాన ఘట్టం ఇది. ఈ ఘట్టంలో ఏంటంటే గ్రామం అంతా కూడా సుఖశాంతులతో ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని చెప్పి మనం అమ్మ తల్లికి ఈ ఉజ్జిడి కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈరోజు ఆ విశేషాల సమాహారాన్ని మీకు అందిస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు శ్రీ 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 వ్యాపారమ్మ తల్లి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉజ్జిడి తిరిగే కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు మార్నింగ్ సెవెన్ థర్టీకి ఉజ్జిడి కార్యక్రమం ప్రారంభమైంది. సర్పంచ్ శ్రీ బొత్తాడు గౌరీ శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. మొత్తం ఊరు మొత్తం కూడా అది ఆ ఉజ్జిడిని తిప్పి మూల మూలల్లో ఉండే సందుల్లో ఆ పూజా కార్యక్రమాలు చేస్తారు, ఊరిని కట్టు కడతారు. ఇది ఊరు సుభిక్షంగా ఉండాలని, ఆ అలాగే పాడి పంటలు బాగా పండాలని, అందరూ సుఖశాంతంగా ఉండాలని చెప్పి చేయడం జరుగుతుంది. మరి సర్పంచ్ గారి మాటల్లో మనం అది విందాం.
జై వ్యాపారమ్మ తల్లి, జై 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 వ్యాపారమ్మ తల్లి.
జై జై వ్యాపారం.
గ్రామదేవత శ్రీ శ్రీ వ్యాపారమ్మ తల్లి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉజ్జిడి కార్యక్రమం జరుగుతుంది. గ్రామం మొత్తం కూడా ఐకమత్యంతో ఈరోజు వీధుల్లో తిరుగుతూ ఉన్నారు. అలాగే వీధుల్లో ఉన్నటువంటి పీడలు, దెయ్యాలు అన్నీ బయటికి పోవాలని చెప్పి ఈరోజు ఈ ఉజ్జిడి కార్యక్రమం జరుగుతుంది. గ్రామం నలుమూలల నాలుగు వైపుల సందుల్లో నాలుగు రకాల కార్యక్రమాలు జరుగుతాయి. అందులో భాగంగా మహిళలు, యువత, పెద్దలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉన్నారు. ఈ వ్యాపారమ్మ చల్లని తల్లి, ఎంతో కటాక్షం ఉన్న తల్లి, చాలా మంచి తల్లి. కాబట్టి ఊరు ఎప్పుడు ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఒక గ్రామ పెద్దగా కోరుకుంటున్నాను.
అదిగో ఫ్రెండ్స్, ఉజ్జిడి బండికి పూజలు అవన్నీ కూడా ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. మహిళలు అలాగే ఇజ్రాళ్ళు దానికి సిద్ధం చేస్తున్నారు. అదిగో పక్కన పసుపు నీళ్ళు, ఒక పెద్ద బుట్ట, ఆ బుట్టని ఈ బండిలో పెట్టి ఊరంతా కూడా తిప్పడం జరుగుతుంది. ఆ బండిలోనే ఈ చలిదన్నాన్ని ప్రతి ఇంటి నుంచి కూడా వేయడం జరుగుతుంది. ఒక పక్కన మేళతాళాలు రెడీ చేస్తున్నారు. ఇదంతా కూడా ఉదయం ఏడు గంటలకే ప్రారంభమైంది. ఇదిగోండి బండి స్టార్ట్ అయ్యింది. వీధి వీధిన బండి నడుస్తోంది. ఆ బండిలో మరి చద్దన్నంతో పాటు పీడలు పోవడానికి చీపుర్లు, తర్వాత ఇవన్నీ కూడా వేయడం జరుగుతుంది. అలాగే వీధి వీధికి కూడా వేపాకు తోరణాలు, చీపుర్లు, పోయిన చెప్పులు ఇవన్నీ కూడా కట్టడం జరుగుతుంది. ముఖ్యంగా గుమ్మలక్ష్మీపురంలో ఈ నెల పన్నెండవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు శ్రీ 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 వ్యాపారమ్మ తల్లి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రథమ ఘట్టంగా ఈ ఉజ్జిడి ఊరేగింపు అనేది జరగడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ ఉజ్జిడి ఊరేగింపు అనేది ఆదివారం లేదా బుధవారం అనేది నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామంలోని సమస్త జీవరాశులు చల్లగా ఉండాలని, పీడ పిశాచులు ఊరి నుండి వెళ్ళగొట్టాలని, అలాగే ముర్రాట నీళ్లు గ్రామంలో ప్రతి ఇంటి ముందు జల్లటం వల్ల ఆ ఇంటి వారు అలాగే గ్రామంలో ఉన్నవారు ఆ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని, అలాగే ఈ పసుపు వేప వేపాకు కూడా ఔషధ గుణాలు కలదు కాబట్టి ఆ విధంగా మొత్తం కార్యక్రమం అంతా కూడా ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ ఉజ్జిడి అనేది ముఖ్యంగా ఊరిని కట్టు కట్టడానికి, అంటే ఊరి నుంచి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎటువంటి చీడ అలాగే పిశాచులు మనకి రాకుండా సోకకుండా, అలాగే ఊరి ఊరికి లోపల నుంచి ఉండేవి బయటికి వెళ్ళిపోవటానికి ముఖ్యంగా ఉద్దేశించి దీన్ని చేస్తారు. ఇదేంటంటే గ్రామంలోని నలుదిక్కుల నాలుగు వైపులా కూడా ఈ ఉజ్జిడిని తిప్పి అక్కడ ఊరిని కట్టు కడతారు. ఆ కట్టు కట్టడం వల్ల ఊరికి ఎటువంటి కూడా ఈ పీడలు పిశాచాలు రాకుండా ఉంటాయని చెప్పి ఒక పూర్వం నుంచి వస్తున్న ఒక సాంప్రదాయం, ఒక నమ్మకం. ఇది ముఖ్యంగా ఏంటంటే అమ్మవారి సంబరాలు చాలా సాంప్రదాయబద్ధంగా ఇవి జరుగుతాయి. యజ్జువారి సూచనల మేరకు జరగడం జరుగుతుంది. ఎందుకంటే చాలా విషయాలు ఈ అమ్మవారికి సంబంధించి వారు తెలియజేస్తారు. ఆ ప్రకారంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందుకు ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. ఇదిగోండి, ఇవి మొర్రాట నీళ్లు ప్రతి ఇంటి ముందు కూడా ఇంటి పైన జల్లుతారు. ఇవి ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఈ ఉజ్జిడి పూజలు అలాగే ఉజ్జిడి ఊరేగింపు మధ్యాహ్నం ఇంచుమించుగా రెండు వరకు కూడా జరగడం జరిగింది. నాలుగు దిక్కులా కూడా యజ్జురాళ్ళు అక్కడ వారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అమ్మవారి ఉత్సవాల్లో ఇది ప్రధాన ఘట్టం. ఈ ఘట్టం చాలా దిగ్విజయంగా జరిగింది. అన్ని వీధుల్లో కూడా ఉజ్జిడి బండికి స్వాగతం పలుకుతూ మహిళలు వారి యొక్క చలిదనాన్ని వేయటం జరిగింది. అలాగే అమ్మవారిని మొక్కుకోవటం జరిగింది. అలాగే ప్రతి వీధిలో కూడా వేపాకు తోరణాలు అలాగే ఇవన్నీ కూడా కట్టి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఈ ఊరేగింపులో మొత్తం గ్రామంలోని అన్ని వీధుల నుంచి కూడా మహిళలు, యువకులు, పెద్దలు, కమిటీ సభ్యులు అందరూ కూడా పాల్గొని చాలా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మేళ తాళాలతో, నృత్యాలతో అలరించారు. మొత్తం ఊరేగింపులో మహిళలు, యువకులు, యువతులు అందరూ కూడా రంగునీళ్లు అలాగే రంగులు చల్లుకుంటూ చాలా ఆనందంగా ఈ ఊరేగింపుని నిర్వహించుకున్నారు. ఈ ఉజ్జిడి ఊరేగింపు కార్యక్రమం దిగ్విజయంగా జరగడం పట్ల గ్రామ సర్పంచ్ శ్రీ బొత్తాడు గౌరీశంకర్రావు అలాగే కమిటీ సభ్యులు సంతృప్తిని వ్యక్తం చేస్తూ చాలా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు ఈ సందర్భంగా. అదేవిధంగా అన్ని వీధుల నుంచి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడం పట్ల కూడా వారు చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలిపారు. ఈ ఉత్సవాలకు ఎక్కడి వారు ఎక్కడెక్కడో ఉండి ఎక్కడో స్థిరనివాసం ఏర్పరచుకుని అక్కడి నుంచి కూడా విరాళాలు ప్రకటించడం పట్ల, విరాళాలు ఇవ్వడం పట్ల మరి సర్పంచ్ కమిటీ సభ్యులు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వారికి కృతజ్ఞత తెలుపుతూ ఆహ్వానాలు కూడా పలికారు.
అదిగో యజురాళ్ళు నాలుగు దిక్కుల కట్టు కట్టడానికి సిద్ధమవుతూ గోపాన చెరువుకి వెళ్ళడం జరుగుతుంది మేళతాళాలతో. అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం ఊరికి నలుదిక్కుల ఇటువంటి కట్లు కట్టడం జరుగుతుంది. ఇప్పుడు గోపాన చెరువు దగ్గర పూజలు చేసి ఈ కార్యక్రమానికి ముగింపు పలకపోతున్నారు యజురాళ్ళు. ఆ విధంగా ఈ కార్యక్రమం అంతా కూడా చాలా దిగ్విజయంగా ఘనంగా జరగడం అందరికీ కూడా ఆనందాన్ని మిగిల్చింది. వ్యాపారమ్మ తల్లి చల్లని తల్లి, గ్రామాన్ని సుభిక్షంగా ఉంచే తల్లి, ఆ తల్లి నమ్ముకుంటే అంతా మంచి జరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా భావించి ఈరోజు కార్యక్రమం చాలా భక్తి శ్రద్ధలతో చేయించారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.